హాయ్ అండి, మటన్తో వట్టి ముక్కలు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. ఇదిగోండి, వట్టి ముక్కలు ఎండిన తర్వాత ఇలా ఉంటాయి. మటన్లోని కండ ముక్కలు తీసుకోవాలండి, ఎముకలు అయితే తీసుకోవట్లేదు. కండ ముక్కలన్నీ తీసుకొని ఇలా లేయర్ లేయర్గా అయితే కట్ చేసుకోవాలండి. చాలామంది ఎముకలు ముక్కలు ముక్కలు అంతే, కండ ముక్కలు కూడా లావు లావు ముక్కలు అంతే ఎండబెడతా ఉంటారండి. కానీ అలా చేస్తే తొందరగా ఎండవు, స్మెల్ కూడా వస్తూ ఉంటాయి. ఇలాగా లేయర్ లేయర్గా కట్ చేసుకోవటం వల్ల తొందరగా మనం ఎండతో పని లేకుండా ఫ్యాన్ గాలి కిందనే ఆరిపోతాయండి. చూడండి, ఇది ఒక ముక్కే కానీ రిబ్బన్ లాగా వచ్చింది చూడండి, లాస్ట్లో చూడండి. ఇది కట్ చేయటం అందరికి రాదు, కానీ ట్రై చేయండి. మా అక్క అయితే చేస్తుంది, నాకు కూడా తెలియదు అసలు ఇది ఎలా చేయాలో. ఇదిగోండి, ఇలా రిబ్బన్ లాగా కట్ చేసుకొని ఒక కర్రకు కానీ తాడుకు కానీ వేసుకోవాలి. వేసుకొని ఫ్యాన్ గాలి కింద వెంటనే ఆరిపోతాయి. ఇంకా ఎండిన తర్వాత ఇలా అయితే ఉంటాయండి. వీటిని కర్రీ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.